ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా వేంచేసియున్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానం నందు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నుండి నవంబర్ ఇరవై గురువారం వరకు
కార్తీక మాసోత్సవాలు మరియు
ముప్పై రెండవ వార్షిక సప్తాహ మహోత్సవములు నిర్వహించబడును. ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రీవారి గ్రామోత్సవం. ప్రతి ఆదివారం శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణములు. ప్రతి ఆదివారం హనుమత్ హోమాలు. ప్రతి శనివారం పంచామృతాభిషేకాలు. ప్రతి సోమవారం లక్షార్చనలు. ప్రతి బుధవారం లక్ష పుష్పార్చనలు. ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం శ్రీ స్వామివారి తెప్పోత్సవం.
ఈ పూజాది కైంకర్యాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారిని దర్శించి తరించండి.
ఇట్లు ఆర్వి చందన, కార్యనిర్వహణాధికారి, శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానం, గురువాయి.